గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సో గ్రూప్ టూ సంబంధించినటువంటి కేసు అయితే ఆగస్టు ఉన్నది కదా, సో ఆగస్టు ఆరో తారీఖు ఉన్నది కదా, మరి ఈ కేసు ఏమవుతుంది సార్? మరి వన్ ఆర్ టూ మార్క్స్ మా యొక్క సర్వీస్ కోల్పోయాము, మరి రీ ఎగ్జామ్ ఉంటుందా, మరి గ్రూప్ గ్రూప్ టూ మళ్ళీ రద్దయ్యే అవకాశం ఉన్నదా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ కామెంట్లు తెలియపరుస్తున్నారండి. సో వారి కోసం అనేది ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. మరి గ్రూప్ టూ రద్దయితే మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది, మరి ఆ గ్రూప్ టూ లో నిజంగా మహిళా రిజర్వేషన్లు పాటించలేదా, మరి థర్టీ త్రీ రిజర్వేషన్ ఎందుకు పాటించలేదు అనేది ఇలా చాలా డౌట్స్తో కామెంట్లో చెప్తున్నారు. వారి కోసం అనేది మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా గ్రూప్ టూ నియామకాలపై స్టే విధించిన హైకోర్టు దీనిపైన జూన్లోనే కేసు వేయడం జరిగిందండి. గ్రూప్ టూలో హారిజెంటల్ రిజర్వేషన్ అమల్లో మహిళలకు ముప్పై మూడు శాతం వాటాను సరిగ్గా అమలు చేయడం లేదనేసి ఇద్దరు మహిళలు కలిసి ఇక్కడ కేసు వేయడం జరిగింది. ఈ కేసులో భాగంగా హైకోర్టు కూడా తుది తీర్పు వెలువడే వరకు గ్రూప్ టూపై నియామకాలపై స్టే విధించిందండి. ఖచ్చితంగా మరి నా యొక్క తుది తీర్పులు లోబడే ఈ యొక్క నియామకాలు అయితే ఉంటాయి, ఇప్పుడే మీరు ఇవ్వద్దు అనేసి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వద్దు అనేసి ఈరోజు ప్రభుత్వంకు చెప్పడం జరిగింది హైకోర్టు. మరి తదుపరి విచారణ ఇక్కడ చూడొచ్చు, సిక్స్ ఎయిట్ టూ ట్వంటీ ఫైవ్న ఉంటుందనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే వాస్తవానికి మరి గ్రూప్ టూ రద్దయ్యే అవకాశం ఉంటుందా లేదా అనేది మరి గౌరవనీయులైన హైకోర్టు యొక్క డిసిషన్ అండి అది. ఒకవేళ మరి రిజర్వేషన్ కనుక ఉల్లంఘన జరిగితే మరి మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది దాటకూడదు. In case of fifty percentage కనుక దాటితే అది రద్దయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాకపోతే ఇంకోటి విషయం ఏంటిదంటే మళ్ళీ దీంతోనే మళ్ళీ థర్టీ త్రీ పర్సెంట్ మహిళలు కల్పించి మళ్ళీ ఆ సెలక్షన్ ప్రాసెస్ లిస్ట్ ఇస్తారా లేదా అనేది ఇప్పుడు ఒక చర్చనీయ అంశంగా మారినటువంటి ఒక అంశం అండి. గ్రూప్ టూ సంబంధించినటువంటి అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయినా సరే, one or two marks miss అయినటువంటి నాన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అయినా సరే ఇప్పుడు దీనిపైన ఒక పెద్ద ఎత్తున ఒక ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఉన్నది. గ్రూప్ టూ అనే కాదు, ఇటు గ్రూప్ వన్ సంబంధించినటువంటి అంశం పైన సో మనం రీసెంట్గానే వన్ వీక్ బ్యాక్ అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ కేసు పెట్టారు, ఇటు నాన్ సెలెక్టెడ్ అయిన క్యాండిడేట్స్ గ్రూప్ వన్ మెయిన్స్పై అవకతవకలు జరిగాయనేసి హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. మరి హైకోర్టు తీర్పు మరి వచ్చిన తర్వాతనే దీనికి సంబంధించినటువంటి నియామకాలు నియామకాల యొక్క ప్రాసెసింగ్ అనేది ఉంటుంది అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేసినటువంటి ప్రతి ఎగ్జామ్స్లో కూడా మరి అన్ని ఎగ్జామ్స్లో కూడా ఇలాంటి కేసులు వేయడము మరి ఏంటిది అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారేటటువంటి పరిస్థితి అయితే ఏర్పడడం జరిగింది. మరి దాదాపుగా ఈ యొక్క ప్రాసెసింగ్ దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మధ్య ఈ త్రీ ఇయర్స్ సం సమయం ఎంత వృధా అయింది, దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా మరి ఎంత మరి ఫైనాన్షియల్ పరంగా సరే, ఇటు టైం పరంగా అయినా సరే, ఇవన్నీ కూడా ఆలోచించి చూసుకుంటే మరి తెలంగాణలో యువతకు ఎంత తీవ్ర నష్టం జరుగుతుందో మరి మీరు ఆలోచించాల్సినటువంటి ఇక్కడ పరిస్థితి ఏర్పడింది. మరి ప్రభుత్వం ఇచ్చినప్పుడే ఇంకా అన్నీ కూడా క్లియర్ కట్గా అటు రిజర్వేషన్లు అయినా సరే అటు నోటిఫికేషన్లో ఎటువంటి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ముందే ప్రకటించి ముందే రోస్టర్ను ప్రకటిస్తే మళ్ళీ ఇలాంటి కేసులు రాక వేయకుండా ఇలాంటివి ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేకుండా మరి కొన్ని కొన్ని వర్గాలకు మరి ఎక్కువ తక్కువ అనేసి అటు గ్రూప్ వన్లో నుంచే అటు జియో నెంబర్ ట్వంటీ నైన్ అంశం చూసినాం. మరి ఇప్పుడు దీనిపైన మరి ఏంటిది ఇదంతా కూడా చూసుకున్నట్లయితే మరి ఇప్పటికి కూడా తెలంగాణ ప్రభుత్వము ఎటువంటి స్పందన రాలేదు. ఆగస్టు ఆరో తారీఖున దీనికి సంబంధించినటువంటి వాదనలు అయితే జరగబోతున్నాయండి. అప్పుడు ఒక క్లియర్ కట్గా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మరి అప్పుడు వరకు వేచి చూద్దాం సార్. ఖచ్చితంగా ఆ రోజున నేను వీడియో చేస్తాను సార్ ఖచ్చితంగా. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.